ఆస్తి తగాదాల కారణంగా అన్నపై తమ్ముడు కత్తితో దాడి చేసిన సంఘటన నెల్లూరు జిల్లా కలువాయి మండలం దాచూరు గ్రామంలో చోటు చేసుకుంది. కలువాయి మండలం దాచూరు గ్రామంలో కడగుంట్ల వెంకటరెడ్డి, సుబ్బారెడ్డి అనే ఇద్దరు అన్నదమ్ములకు 6 సంవత్సరాలుగా ఆస్తి తగాదాలున్నాయి. పెద్ద మనుషుల సమక్షంలో మధ్యస్థాలు జరిగినా అవి సర్దుమణగలేదు. బుధవారం వెంకటరెడ్డి నిమ్మ తోటలో నీళ్లు వేసేందుకు వెళ్లగా ఆయన తమ్ముడు సుబ్బారెడ్డి దుర్భాషలాడుతూ కత్తితో మెడ, చెయ్యిపై తీవ్రంగా గాయపరిచాడు. విషయం తెలుసుకున్న రాపూరు సీఐ సత్యనారాయణ చికిత్స పొందుతున్న వెంకటరెడ్డి బంధువుల దగ్గర సమాచారం తీసుకుని కేసు నమోదు చేశారు.
దాచూరు సార్ మాది. మా మామ చనిపోయిండు ఉన్నట్టుండి హార్ట్ అటాక్ అయ్యి. తర్వాత ఆస్తులు గొడవలు పెట్టుకొని ఊళ్ళో పెద్ద మనుషులు అది ఇది పంపకాలు చేసి పారీకత్తులు రాసుకొని పంచుకున్నాము. పంచుకున్న తర్వాత పారీకత్తులు రాసుకుని నాటికి పోయి పొత్తుల దగ్గర పొలం అంటే 8 ఎకరాల పొలం వాళ్ళ అమ్మ పేరు ఎక్కిచ్చేసింది అతను. దానికి మేము అడిగిన మాకు రాల్చిన భాగం ఆమె భాగం తీసుకునింది, నాలుగు భాగాలు పక్కన పంచుకున్నాము. మా భాగం ఎందుకు పోయిందని మేము పోయి రెడ్లో పెట్టించేసి దాన్ని అమ్మడ కొనకుండా చేసేసింది సార్. ఈ మధ్య ఇంకా మేము తిరగలేక, మా ఆయనకి ఇది అబ్బాయి క్యాన్సరు, మా ఆయనకి హార్ట్ పేషెంట్, ఇంకా తిరగలేమని చెప్పి మేము కోర్టుకి వేసేసింది సార్. కోర్టు ఎక్కడ తీర్పిస్తానని కోర్టులో ఉంది సంవత్సరం నుంచి. ఇప్పుడు మళ్ళా 9 నెలల నుంచి తోటలోకి రాకుండా ఉంది. ఇప్పుడు వచ్చి గొడవ వచ్చిందన్న మమ్మల్ని తిడతా ఉంటే కూడా మేమేం మాట్లాడలేదు సార్. ఒకటి పని ఒకటి చేసుకుంటాము పోతీలే అని చెప్పాను. మధ్యాహ్నం బస్ స్టాండ్లో చేరి తిడతా ఉందంట. మా ఆయనకి వేరే వాళ్ళు బస్ స్టాండ్లో తిడతా ఉండు, ఏమన్నా గొడవ ఆయన ఫోన్ చేస్తే, అవును ఈ అబ్బాయి ఏం రాదు, తోటలోకి ఏమన్నా పోయినా ఒక్కడు గొడవ పడి ఏదన్నా చేస్తాడేమో నువ్వు పో అని చెప్పి నేను మా హస్బెండ్ పంపించేసాను. పంపిస్తే బస్ స్టాండ్కి పోయి అడిగిండు, మా వెంకటేశ్వర ఎటు పోయిందంటే తోటలోకి పోయిండని, ఇంకొకటి అంటే ఇంకొకటి ఇటు పోయిండని, ఇట్లా సైడ్ నిలబడుకొని ఆయన వేరే ఆయనతో ఎందుకు వాడు వచ్చి వాడి పని వాడు చేసుకొని పోకుండా ఇట్లా చేస్తుందని చెప్పి అని సార్ అనుకుంటా మాట్లాడుతుంది.